హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు కదా ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ మొదలైన సంగతి. ఈ మహాకుంభమేళకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇందులో పాల్గొనడం కోసం ప్రపంచం నలుమూలల నుంచి ఇక్కడకు వేలాదిగా భక్తులొస్తున్నారు. ప్రభుత్వం కూడా వీరి కోసం అన్ని రకాల సదుపాయాలు సిద్ధం చేసింది. ఎవ్వరికీ ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ఉండేలా అన్ని చర్యలు చేపట్టింది. మహాకుంభమేళాకు వచ్చి సంగమంలో స్నానం చెయ్యాలని అందరూ అనుకుంటూ ఉంటారు. తమ పాపాలు ఇక్కడ కడిగి మోక్షం పొందాలనే ఆకాంక్షతో లక్షలాదిగా భక్తులిక్కడికి వస్తూ ఉంటారు. అయితే ఈ మహాకుంభమేళాకి ఎంతోమంది సాధువులు, సన్యాసులు తరలి వస్తూ ఉంటారు. ఈ కుంభమేళ వింతలకు విచిత్రాలకు నిలయం. ప్రతిసారి ఇక్కడ జరిగే వింతల గురించి ప్రజలు కథలు కథలుగా చెప్పుకుంటారు. అయితే ఈరోజు మీ ముందుకు ఒక యథార్థ సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఇది విన్న తర్వాత మీరు కూడా ఎంతో ఆశ్చర్యానికి గురవుతారు. పోలీసులకు గస్తీ తిరుగుతున్న సమయంలో ఒక సన్యాసి మీద వారి దృష్టి పడింది. అయితే ఆ సాధువు చూడడానికి చాలా వింతగా విచిత్రంగా ఉన్నాడు. అతనిని చూడగానే ముందు భయం వేసింది. అనుమానాస్పదంగా అనిపించడంతో పోలీసులు అతనిని విచారణ జరిపించాలని ప్రయత్నించిన సమయంలో జరిగిన అద్భుతం గురించి ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, కుంభమేళాలో ఎంతోమంది సన్యాసులు, తాంత్రిక విద్య తెలిసిన సాధువులు వస్తూ ఉంటారు. కుంభమేళా మొత్తం కూడా వారితో నిండిపోయి ఉంటుంది. రోజులాగే ఆ రోజు కూడా పోలీసులు మొత్తం కుంభమేళ జరిగే ప్రదేశాన్ని గస్తీ కాస్తూ ఉన్నారు. అనుకోకుండా వారి దృష్టి దూరంగా ఉన్న ఒక అఘోర సన్యాసి మీద పడింది. ఎందుకంటే ఆ సన్యాసి ఉన్న ప్రాంతం ఒక నిర్మానుష్య ప్రాంతం. అక్కడ ఈ సన్యాసి ధ్యానం చేస్తూ వీరికి కనబడ్డారు. అంతేకాదు, అతని చుట్టూ కూడా ఏవేవో వింత ఆకారాలున్నాయి. అతని దగ్గరకు వచ్చిన తర్వాత పోలీసులు ఎంతో వింతైన వాసన, ఏదో తెలియని విధంగా అనిపించింది. పోలీసులకు మొదట ఏమీ అర్థం కాలేదు. అయితే పోలీసులకు ఆ సన్యాసి మీద ఒకింత అనుమానం కలిగింది. వెంటనే ఆయనను ధ్యానంలో నుంచి లేపేశారు. అంతే, ఆ సన్యాసి ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూడగా అతని కళ్లలో నుంచి ఒక వెలుగు వచ్చింది. అది చూసి పోలీసులకు చాలా భయం వేసింది. కానీ పోలీసులు వెంటనే తేరుకుని, మీరిక్కడ ఈ నిర్మానుష్య ప్రాంతంలో ఎందుకున్నారు అని గట్టిగా అడిగాడు. అప్పుడు ఆ సన్యాసి ప్రశాంతంగా ఈ ప్రదేశం మొత్తం నాదే అని చెప్పాడు.
మీరు నన్ను అడ్డుకోవద్దు అని చెప్పారు. అయితే పోలీసులకు ఆయన మాటలు కొంచెం అనుమానం అనిపించేలా కలిగించాయి. వెంటనే ఆ సన్యాసితో, మీరు పోలీస్ స్టేషన్కు రావాల్సి ఉంటుంది, మిమ్మల్ని మేము చెక్ చేయాలి అని చెప్పారు పోలీస్ ఆఫీసర్. దానికి ఆ సన్యాసి పోలీసు వైపు తిరిగి, నేనేమీ మిమ్మల్ని అడ్డుకోను, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు చేసే పని ఏదైనా సరే ఆలోచించి చెయ్యండి, లేకపోతే తరువాత జరిగే పరిణామాలకు నేను బాధ్యత వహించను అన్నాడు. ఆ మాటలకు పోలీసులకు ఇంకా అనుమానం పెరిగింది. అతనిని సోదా చెయ్యాలని పోలీసులను ఆజ్ఞాపించాడు ఆ అధికారి. అందులోని ఒక పోలీసు వెళ్లి ఆ సన్యాసిని సోదా చేయడం మొదలుపెట్టాడు. ఆ సన్యాసి వద్ద ఒక పెద్ద సంచి ఉంది. వెంటనే దానిని బలవంతంగా తీసుకుని అందులో ఏమున్నాయో వెతకసాగాడు. ఆ బ్యాగులో ఉన్న వస్తువులు చూసిన పోలీసులకు ఏమీ అర్థం కాలేదు. అందులో ఏవో కొన్ని పుస్తకాలున్నాయి. అవి చాలా పురాతన పుస్తకాలుగా ఉన్నాయి. వాటి మీద ఉన్న భాష మన వాడుక భాష కాదు, ఏవో కొన్ని వందల ఏళ్ల కిందట ఉన్న లిపిలో ఉంది దానిమీద అక్షరాలు. వాటితో పాటు అందులో ఒక చిన్న గాజు సీసా కూడా ఉంది. దానిలో ఏదో ద్రవం ఉంది. వాటితో పాటు మరో చిన్న ప్యాకెట్ లాంటిది ఉంది. ఇది ఏంటి అని ఆ సన్యాసిని అడగగా, ఇది మాత్రం మీరు ముట్టుకోవద్దు, మా గురువుగారు నాకు అప్పగించారు, ఇది మీరు ముట్టుకుంటే ప్రమాదంలో పడతారు, వద్దు అని చెప్పాడు. అయినా వినని ఆ పోలీస్ వెంటనే ఆ కవర్ని తెరిచాడు. అయితే అందులో ఒక లాకెట్ లాంటిది ఉంది. అయితే ఆ లాకెట్ చాలా వింతగా ఉంది. దానిమీద ఉన్న అక్షరాలు చాలా పురాతనమైనవిగా ఉన్నాయి. అసలు ఈ లాకెట్ ఏంటి అని అడిగాడతను. అప్పుడు ఆ సన్యాసి ఒక్కసారి గట్టిగా ఊపిరి తీసుకుని, ఆ లాకెట్లో అతీత శక్తి దాగి ఉంది, మీరు దానిని ఇప్పుడు మేల్కొలిపారు, దాని యొక్క పర్యవసానాలు ఇక మీరు ఎదుర్కోక తప్పదు. ఏది ఏమైనా సరే మీరు ఆ శక్తికి లొంగిపోవాల్సిందే, నేను మీకు ఏ విధమైన సహాయం చెయ్యలేను అని చెప్పాడు. అంతే, ఒక్కసారిగా అక్కడ వాతావరణం మారిపోసాగింది. దట్టమైన నల్లటి మేఘాలు అలుముకుంటున్నాయి. గాలి చాలా వేగంగా వీయసాగింది. ఏదో తెలియని శబ్దాలు వినిపిస్తున్నాయి. ఏవేవో మంత్రాల శబ్దాలు వాళ్ల చెవుల్లో మారుమోగుతున్నాయి. అంతే, ఒక్కసారిగా ఆ లాకెట్లో నుంచి ఒక వెలుగు బయటకొచ్చింది. అందరూ భయపడ్డారు. ఇక ఆలస్యం చెయ్యకుండా దానిని మళ్లీ మూసేసే ప్రయత్నం చేశారు. కానీ కుదరలేదు. ఏం చెయ్యాలో వారికి అర్థం కాలేదు. వెంటనే ఆ సన్యాసిని పోలీసు అడిగాడు, ఇదేమి మాయా, అసలు ఏంటిదంతా అని. అప్పుడా స్వామి, ఆ లాకెట్లో ఉన్న మాయ ఇప్పుడు మేల్కొంది. ఎన్నో సంవత్సరాలుగా అచేతనంగా ఉన్న దీనిని మీరిప్పుడు యాక్టివ్ చేశారు. ఈ శక్తి ఎప్పుడూ మీ చుట్టూనే ఉంటుంది. మీరు దీనిని ఎదుర్కోక తప్పదు అని చెప్పాడు.
ఆ లాకెట్లో నుంచి ఒక వింత భాష బయటకొచ్చింది. ఏవేవో మంత్రాలు వారికి వినిపిస్తున్నాయి. అప్పుడు ఆ స్వామీజీ పోలీసులతో, ఈ మాయను మీరు ఛేదించాలి అంటే మీరు ఎంతో స్వచ్ఛంగా ఉండాలి, మీ మనసు నిష్కల్మషంగా ఉండాలి అని చెప్పాడు. ఈలోగా లాకెట్ నుండి వెలువడే సన్నని కాంతి వలన అక్కడ ఉన్న వాతావరణం మరింత భయంకరంగా మారిపోయింది. అక్కడ పూర్తిగా చల్లటి గాలులు వీస్తుండడంతో ఆ పోలీస్ అధికారులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. నెమ్మదిగా ఆ లాకెట్లో నుంచి మరింత కాంతి పెరగడం ప్రారంభించింది. అక్కడ మొత్తం కూడా భయంకరంగా తయారైంది. ఇంతలో ఆ వాతావరణంలో ఏదో ఒక వింత వాసన రాసాగింది. వారి చెవుల్లో ఎవరో మంత్రాలు చదువుతున్నట్టు వినబడుతున్నాయి. వారిని గాలి చుట్టుముట్టినట్టుగా అనిపిస్తుంది. ఇంతలో ఒక్కసారిగా ఒక పెద్ద కాంతి వారి ముందు ప్రత్యక్షమైంది. ఆ కాంతికి వారు అందరూ ఒక్కసారిగా కళ్ళు మూసుకున్నారు. తరువాత కళ్ళు తెరిచి చూడగా వారొక దట్టమైన అడవిలో ఉన్నట్టు వారికి అర్థమైంది. ఒకతను అడవిలో ఉన్నాడు, మరొకతను పెద్ద సొరంగంలో ఉన్నట్టు వారు కళ్ళు తెరిచేసరికి వారి చుట్టూ వింత దృశ్యాలు కనిపించాయి. వారున్న ప్రదేశంలోని ఆకాశంలో చీకటి మేఘాలు అలుముకోవడం ప్రారంభించాయి. ఏదో పురాతన శక్తి అక్కడి వాతావరణాన్ని చుట్టుముట్టినట్టు అనిపించింది. పోలీస్ అధికారుల కళ్లలో భయం స్పష్టంగా కనిపించింది. అప్పుడు ఆ సన్యాసి గాఢమైన స్వరంతో అన్నాడు, ఈ శక్తి మిమ్మల్ని పరీక్షిస్తుంది. దీనిని అర్థం చేసుకోవడానికి మీరు మీ భయాన్ని ముందు అంగీకరించాలి అని చెప్పాడు. అయితే ఆ పోలీసు సన్యాసితో, ఇది మీది కాబట్టి మీకిచ్చేద్దాం అనుకుంటున్నాము అని చెప్పగా, వద్దు, ఇప్పుడు నన్ను వదిలి మీ దగ్గరకొచ్చేసిందది, దానిని మీరు అంగీకరించాల్సిందే అని చెప్పాడు. అంతేకాదు, ఆ సన్యాసి వాళ్లతో మీరిప్పుడు నాతో రావాల్సి ఉంటుంది అని చెప్పాడు. అప్పుడు ఇన్స్పెక్టర్ కుమార్ ఆ సన్యాసితో ఎక్కడికి అని అడిగాడు. అప్పుడు ఆయన, ఎక్కడైతే ఈ శక్తి పుట్టిందో అక్కడికి అని చెప్పాడు. అయితే ఈ ప్రయాణం మామూలుగా ఉండదు, ముందులా మీరక్కడి నుంచి తిరిగి రాలేరు అని చెప్పాడు సన్యాసి. అప్పుడు అందరూ కూడా సరే అన్నారు. కానీ ఆ సన్యాసి వారితో అన్నాడు, మీరిప్పుడు మీ ఆత్మను ఎదుర్కోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి అన్నాడు. సన్యాసి వారిని ఒక అడవిలోకి తీసుకుని వెళ్ళాడు. వారు ఆ స్వామిని అనుసరించారు. వారి ప్రయాణం సాగే క్రమంలో నెమ్మది నెమ్మదిగా వారు ఒక దట్టమైన అడవిలోకి వెళ్లడం మొదలుపెట్టారు. వారి ప్రయాణంలో నెమ్మదిగా చీకటి అలముకోవడం మొదలైంది. అయితే ఒకింత భయంగా అనిపించింది వారికి. అప్పుడు ఆ సన్యాసి వారితో, భయపడకండి, మీరు ధైర్యంగా ఉండాలి. మీరొక వింత ప్రపంచంలోకి అడుగు పెడుతున్నారు. అందరికీ శత్రువు భయం. ఇప్పుడు మీరు మీ భయాన్ని అధిగమించాల్సి ఉంటుంది. దాన్ని దాటితేనే ఈ శక్తి మిమ్మల్ని వదులుతుంది. లేకపోతే ఇది శాశ్వతంగా మిమ్మల్ని దానిలోకి లాగేసుకుంటుంది అని చెప్పాడు. అయితే వారికి ఆ ప్రదేశమంతా కూడా ఎంతో వింత ప్రపంచంలా అనిపించింది. వారు వెళ్ళిన దగ్గర ఏదో శక్తి ఉన్నట్టు గ్రహించారు. చుట్టూ దట్టమైన అడవి, పైన నల్లటి మబ్బులు, మొత్తం కూడా ఏవేవో క్షుద్రశక్తులు ఉన్నట్టు అనిపించింది.
పోలీసులు నెమ్మదిగా ముందుకు వెళ్లారు. ఆ అడవి అంతా దట్టంగా ఉంది. అంటే సూర్యరశ్మి అక్కడకు అస్సలు చేరుకోలేనంత దట్టంగా ఉంది. వారి చప్పుడు తప్ప ఎక్కడా ఏ చిన్న శబ్దం కూడా లేదు. అంత భయంకరంగా ఉంది. మధ్య మధ్యలో ఏవేవో తెలియని శబ్దాలు రాసాగాయి. అప్పుడు సన్యాసి, ఇది ఆరంభం మాత్రమే అని చెప్పాడు. అలా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఒక ప్రదేశం వచ్చింది. అక్కడ చుట్టూ దీపాలు వెలుగుతున్నాయి. అప్పుడు సన్యాసి వారితో, ఇదే ఆ ప్రదేశం అని చెప్పాడు. లాకెట్లో నుంచి వచ్చిన శక్తి పుట్టింది ఇక్కడే, మీ పరీక్షలు ఇక్కడే మొదలవుతాయి అని చెప్పాడు. వారికి చాలా భయంగా అనిపించింది. అక్కడి శిథిలాల మధ్య ఒక పెద్ద బండరాయి ఉంది. దానిమీద ఏవేవో వింత గుర్తులు చెక్కి ఉన్నాయి. దాని చుట్టూ ఒక వింత వలయం లాంటిది ఉంది. దాని దగ్గర ఒక పెద్ద కాంతి వెలువడుతూ ఉంది. ఆ సన్యాసి దాని దగ్గరకు వెళ్ళి మంత్రాలను చదవడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ స్వామి వారితో, ఇప్పుడు మీరు ఆ వెలుగు వైపు చూడాలి. ఇది మీలో తెలియని శక్తిని మీకు పరిచయం చేస్తుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆ శక్తిని మీరు తట్టుకుని నిలబడితేనే మీరు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళగలరు, లేకపోతే ఎప్పటికీ వెళ్ళలేరు అని చెప్పాడు. సన్యాసి ఆ రాయి దగ్గరకు వెళ్ళి కళ్ళు మూసుకుని గాఢమైన స్వరంతో మంత్రాలు జపించడం ప్రారంభించాడు. మంత్రాల ప్రతిధ్వని అక్కడి వాతావరణం మొత్తాన్ని కంపించేలా చేసింది. ఆ రాయి మీద గుర్తులు ఏదో ప్రాచీన తాంత్రిక శక్తిని పిలుస్తున్నట్టుగా అనిపించింది. ఆ సన్యాసి చుట్టూ ఒక మనిషి కంటికి కనిపించని శక్తి వలయంగా ఏర్పడినట్టుగా అనిపించింది. ఆ సన్యాసి యొక్క మంత్రోచ్చరణలు పెరగడంతో ఆ కాంతి ఆ రాయిపై నుంచి పడి శిథిలాలంతటా వ్యాపించింది. ఆ వెలుగుకి పోలీస్ అధికారులు కళ్ళు మూసుకోవాల్సొచ్చింది. కాని వారు కళ్ళు తెరిచి చూసేసరికి సన్యాసి చుట్టూ వాతావరణం మారిపోయింది. ఆ స్వామి ఒక పెద్ద ఆకారంగా మారిపోయాడు. వారిని ఏవేవో శక్తులు వాటిలోకి ఆహ్వానిస్తున్నట్టుగా అనిపించింది. వెంటనే భయంతో వెనుతిరుగుదామని ప్రయత్నించారు. కాని వారి కాళ్లు ముందుకు కదలలేకపోయాయి. అప్పుడా సన్యాసి అన్నాడు, ఈ దివ్య శక్తిని మీరిప్పుడు ఆవిష్కరించారు. ఇప్పుడు ఇది మీ జీవితంలో ఒక భాగమైపోయింది. దాన్ని నియంత్రించడం మీ చేతుల్లో ఉంది. కానీ మీరు దానిని అర్థం చేసుకోవడంలో విఫలమైతే అది మిమ్మల్ని నాశనం చేస్తుంది అనుకున్నట్టుగా వారి కళ్లకు ఒక వింత కాంతి, దట్టమైన కాంతి రావడంతో వారికి అసలైన పరీక్ష మొదలైంది. పోలీసులు వారి గతం లోతుల్లోకి వెళ్ళిపోయారు. అందులోని చేదు జ్ఞాపకాలను చూడడం మొదలుపెట్టారు. వారి చీకటి జ్ఞాపకాలు చేదు జ్ఞాపకాలను వారి మెదడులోకి రావడం మొదలయ్యాయి. ఇలా ఒక్కొక్కరు ఒక్కో చేదు జ్ఞాపకంలో తేలిపోయారు. ఇంతలో ఒక స్వరం వారికి వినిపించింది. ఈ శక్తి మీ ఆత్మలో దాగి ఉన్న భయాలను, పశ్చాత్తాపాలను బయటకు తీస్తుంది. మీరు దీనిని అర్థం చేసుకోవాలి. అప్పుడే మీరు ఈ శక్తిని నియంత్రించగలుగుతారు అని చెప్పింది ఆ శబ్దం.
ఈలోపు పోలీసుల భయం తారస్థాయికి చేరడంతో సన్యాసి వెంటనే మరో మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాడు. అంతే, ఒక్కసారిగా ఆ పోలీసుల మెదడు ప్రశాంతంగా అవడం మొదలైంది. వారు శాంతించారు, కళ్ళు తెరిచి చూశారు. అప్పుడు ఆ స్వామీజీ వారితో, నీ భయాలను ఎదుర్కొన్నారా? ఇప్పుడు ఈ శక్తి మిమ్మల్ని అంగీకరించింది. కానీ దానికోసం మీరు మీ ఆత్మను మరింతగా తెరవాల్సి ఉంటుంది అని చెప్పాడు. ఆ తర్వాత పోలీసులు ఆ లాకెట్ను సన్యాసికి తిరిగి ఇవ్వడానికి ప్రయత్నించారు. అకస్మాత్తుగా లాకెట్ గాల్లో తేలుతూ ఒక అంతు చిక్కని శబ్దంతో ఒక్కసారిగా మాయమైపోయింది. ఆ సన్యాసి దీర్ఘంగా శ్వాస తీసుకుని ఇలా అన్నాడు, ఇప్పుడు ఆ శక్తి దాని అసలు స్థానానికి తిరిగి వెళ్ళిపోయింది. ఆయన మాటలతో అక్కడ వాతావరణం మళ్లీ యథాస్థానానికి రావడం మొదలైంది. ఇన్స్పెక్టర్ కుమార్ ఆ సన్యాసితో అన్నాడు, ఇది నిజంగా అయిపోయిందా లేదా మళ్లీ మమ్మల్ని వెంటాడుతుందా అని. అప్పుడు సన్యాసి ఇలా జవాబిచ్చాడు, ఇది ఎప్పటికీ ముగియదు. ఈ శక్తి ఇప్పుడు మీలో ఉంది. ఇది మీ ప్రతి ఒక్కరిలో భాగమైపోయింది. ఇది మీ కలలలో, ఆలోచనలలో, మీ జీవితంలోని ప్రతి అంశంలో నిండి ఉంటుంది అని చెప్పాడు. ఇక అక్కడితో వారి భయాలకు స్వస్తి చెప్పి పోలీసులు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు. కానీ వెళ్లే క్రమంలో మళ్లీ వారి చెవుల్లో ఏవేవో వింత మంత్రాలు వినిపిస్తూనే ఉన్నాయి. అప్పుడు వారికి అర్థమైంది, ఇది ఎప్పటికీ పూర్తవదు, ఇది మన జీవితాల్లో భాగమైపోయింది అని. అయితే కొద్ది రోజుల తర్వాత ఇన్స్పెక్టర్ కుమార్ ఇంట్లో ఆ లాకెట్ లభ్యమైంది. దాంతోపాటు ఒక లెటర్ కూడా. అందులో స్వామి ఇలా రాశాడు, ఈ లాకెట్ని జాగ్రత్తగా చూసుకో అని ఉంది. తర్వాత ఎప్పటికీ ఆ స్వామి జాడ వారికి దొరకలేదు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వింత సంఘటన గురించి. దీని గురించి మీరేమనుకుంటున్నారు? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.